ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ పద్నాలుగో తేదీ శనివారం నాడు తులరాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ రోజున మీకు ఆ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది. మరింతకి జూన్ పద్నాలుగో తేదీ శనివారం తులరాశి వారిని ఎవరు ఇష్టపడుతున్నారు, ఎందుకు రహస్యంగా ఇష్టపడడం జరుగుతుంది, ఆ రోజున మీకు తన మనస్సులోని మాట ఏ విధంగా ఆ స్త్రీ చెప్పబోతూ ఉంది, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశి వారికి ప్రస్తుత సమయం ఎన్నో సంతోషాలను తీసుకురాబోతూ ఉంది. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాలలో విజయాలను సాధిస్తారు. ఆర్థికపరమైన స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు తులరాశివారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమ ఫలితాలను అందుకుంటారు. పనిలో మీ యొక్క కెపాసిటీ, సామర్థ్యం మెరుగుపడుతుంది. మీ యొక్క ఓన్ మీకు ఓన్గా వచ్చేటువంటి ఆలోచనలు, తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉపయోగించి అతి తక్కువ సమయంలో ఇచ్చిన పనిని చాలా స్పీడ్గా, వేగవంతంగా, స్మార్ట్గా, అంటే అందరిలాగా కష్టపడి కదండి, చాలా స్మార్ట్గా ఆలోచించి పనులను వేగవంతం చేస్తారు, పూర్తి చేయగలుగుతారు. ఎంతటి పెద్ద పనైనా సరే ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు తులరాశివారు. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మంచి శాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావటం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఆర్థిక పరంగా ఎన్నో బెనిఫిట్స్ అయితే చేకూరబోతూ ఉన్నాయండి.
ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ అనేది వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే కెరీర్ పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే మీకు కెరీర్ పరంగా ఈ సమయం ఎంతో సంతోషకరమైన జీవితాన్ని అయితే ఇవ్వబోతుంది. విద్యార్థులకు ఈ సమయం ఉత్తమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న ఈ రాశి విద్యార్థులందరికీ కూడా ఈ టైంలో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఇప్పటి వరకు చదువుపైన దృష్టి పెట్టండి అని చెప్పినటువంటి మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తిస్తారు. అదేవిధంగా మీకు ఇష్టమైన రంగంలో రాణించండి మిమ్మల్ని వారు ప్రోత్సహిస్తారు. మీకు ఈ విషయంలో చాలా ఆశ్చర్యం కలుగుతుంది. తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నిస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి టైం రానే వచ్చిందని చెప్పుకోవాలండి. ఈ సమయంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీకు కోరుకున్నటువంటి ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టిన దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఈ యొక్క రాశి వారికి ఫిజికల్గా మెంటల్గా కూడా స్టేబుల్ అనేది ఉంటుంది. అయితే మీరు డైలీ రొటీన్లో దినచర్యలో భాగంగా యోగా చేయడం, వ్యాయామం చేస్తూ ధ్యానం చేయడం ఇలాంటివన్నీ చేర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే ఈజీగా సులభంగా ఓవర్టేక్ చేస్తారు, అధిగమించగలుగుతారు మీ అంతటి మీరుగా. వీటి ద్వారా మీరు శారీరకంగా మానసికంగా చాలా ఫిట్గా తయారవుతుంటారు. అంతేకాదండి, ఫిజికల్గా కూడా చాలా హెల్తీగా తయారవడం జరుగుతుంది. ఇక వ్యాపారపరంగా ఈ సమయం మీకు అత్యద్భుతంగా ఉందని చెప్తున్నారు పండితులు. ఎందుకంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని పూర్తిగా కొత్త మలుపు తిప్పబోతూ ఉంది. మీ జీవితంలోకి రాబోయే స్త్రీ మీ మీ ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు తీసుకురాబోతుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా ఎన్నో సంతోషాలను చూడబోతున్నారు. ఇప్పటివరకు కలలో కూడా ఊహించని కొత్త మార్పులను ఆ స్త్రీ మీ జీవితంలోకి తీసుకురాబోతుంది. అయితే ఆ స్త్రీ మీ జీవితంలోకి ఎలా రాబోతుందని గనక మనం చూసుకున్నట్లయితే, ఇప్పటివరకు మీకు వివాహం కానట్లయితే మీరు వివాహం చేసుకునే మీ యొక్క జీవిత భాగస్వామి ఆ స్త్రీ అయి ఉండొచ్చు. ఆమె ద్వారా మీ జీవితంలో ఎన్నో సంతోషాలను చూడగలుగుతారు. లేదా మీ కుటుంబంలోనే ఒక మీ మీ బిడ్డ రూపంలో కానీ, లేదా మీరు పనిచేసే చోట మీరు కొలిగ్లా కానీ ఆ స్త్రీ మీ లైఫ్లోకి రావచ్చు. ఆమె ద్వారా వ్యాపారపరంగా ఎన్నో లాభాలను చూస్తారు. వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా ఆ స్త్రీ కారణంగా మీకు విజయం అనేది లభిస్తుంది అనమాట. చెప్పడంలో అంటే విజయం లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎలాంటి భాగస్వామి అలాగే అలాగే భాగస్వామ్యులు మిమ్మల్ని ఏ సమయం ఈ యొక్క సమయంలో మోసం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వారి ద్వారా మీరు ఏ విధంగానూ మోసపోకూడదు. ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారండి. మీ జీవితం అంటే ఏ విధంగా మోసపోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారు. ఇక మీ జీవితంలోకి రాబోయే స్త్రీతో మీకు ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ ఆమె ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే మీకు ఉండబోతూ ఉన్నాయండి. ఎలా సాధ్యం మీకు అన్న అనుమానం రావచ్చు. ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండటం వల్ల మీ జీవితంలో మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయండి. అలాగే జూన్ పద్నాలుగో తేదీ శనివారం తులరాశి వారిని ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఇంతకు ఆ స్త్రీ ఎవరంటే, మీరు ఎక్కడైతే చదువుకుంటున్నారో, ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ ఆ స్త్రీ మీకు ఎదురుపడచ్చు. ఈ పాటికి మీకు ఒక రకంగా ఒక మంచి శ్రేయభిలాషి, ఒక వెల్ విషర్, ఒక ఫ్రెండ్ లాగా, మంచి కొలీగ్ లాగా మీకు పరిచయం అయ్యి ఒక మంచి రాప మీ మధ్య ఉండొచ్చు. అయితే ఇదే సమయంలో మీ యొక్క మాట తీరుతో ఆ స్త్రీని మీరు గతంలోనే అట్రాక్ట్ చేసి ఉండడం జరుగుతుంది. దాంతో ఆ స్త్రీ మీ పైన చాలా ఆశలు పెట్టుకుని మిమ్మల్ని చాలా ఇష్టపడడం జరుగుతుందండి. అది కూడా మనసులో ఉంటారు కదా, ఆ విధంగా ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఎప్పటి నుంచో ఇష్టపడుతుంది. కానీ మీకు చెప్పే ధైర్యం లేక, అదే అంటారు కదండి, ఎప్పుడు కూడా మగవారి నుంచి ఆడవారు ఆశిస్తారు ఈ విషయాలు చెప్పాలని. ఆ స్త్రీ కూడా మీ నుంచి వినాలని ఇప్పటివరకు చాలా వెయిట్ చేశారనమాట మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు. కానీ ఇప్పటివరకు మీ నుంచి ఎటువంటి మా మీ సైడ్ నుంచి ఎటువంటి పిలుపు, ఏ విధంగా ఏ విధమైనటువంటి మార్పు రాకపోవడంతో ఆ స్త్రీ ఈ సమయంలో తన మనసులోని మాట చెప్పడం జరుగుతుంది. దాంతో మీ లైఫ్లో ఏదైతే మీరు అనుకుంటున్నారో, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విధంగా ఉండాలనుకుంటున్నారో ఆ స్త్రీతో మీ యొక్క విష్ కూడా అండి ఫుల్ఫిల్ అవుతుంది. ఆ విధంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకు ఆ స్త్రీని పరిచయం చేయడంతో పాటు ఒక ఈ ఒక మంచి పెళ్లి సంబంధం లాగా మీరు ట్రీట్ చేసి ఆ సంబంధాన్ని మీరు ఈమె ద్వారా, ఈమె పేరెంట్స్ ద్వారా అందరూ పేరెంట్స్ కూర్చుని ఒక అరేంజ్ మ్యారేజ్ మాదిరి ఆమెను మీరు వివాహం చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా కూడా ఉంటారు. సో చూసారు కదా తులరాశి వారు, జూన్ పద్నాలుగో తేదీ శనివారం మీ జీవితంలో రాబోతున్న ఆ స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడడం వల్ల మీ జీవితం ఎంత మార్పు ఎంత మారడం జరుగుతుందో, ఆ స్త్రీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం వల్ల మీ జీవితం ఎంత బ్రైట్గా ఒక ఫ్రూట్ఫుల్ లైఫ్ని ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.